హాయ్, హలో, నమస్తే. Welcome back our YouTube channel Deepthiram one nine. ఈరోజు అయితే దసరా celebrations మేము quaters లో ఎలా జరుపుకున్నాం అనేది చూసేయండి. చాలా సింపుల్గానే చేసేసుకున్నాము. కానీ కొన్ని ప్రోగ్రామ్స్ అయితే బయట సివిల్లో అనేవి జరుగుతూ ఉంటాయి. వాటిని కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసేసుకుని కొంచెం పాయసం అయితే ప్రిపేర్ చేశాను. ఇలా పాయసాన్ని అయితే ప్రిపేర్ చేసిన తర్వాత ఇంట్లో పూజనైతే చేసేసుకున్నాను. ఇలా ఇంట్లో పూజ అయిన తర్వాత ఇంకా కొన్ని ఇంట్లో ఎలక్ట్రికల్ ఐటమ్స్, నెక్స్ట్ ఇంకా వెహికల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నింటికి కూడా దసరా రోజునే పూజ చేసేసుకుంటాము. ఎలక్ట్రికల్ ఐటమ్స్ అంటే ముఖ్యంగా మెయిన్కి పూజ చేస్తాము. అంటే కరెంటు మీటర్ ఉంటుంది కదా, దానికి ఫస్ట్ అయితే పూజ చేసేసుకుంటాము. తర్వాత బోర్డ్స్కి, ఫ్యాన్స్కి, నెక్స్ట్ లాకర్కి, నెక్స్ట్ మిషన్స్ ఏమైనా ఉంటే మిషన్స్కి, వీటన్నింటికి కూడాను బొట్టులు పెట్టి పూజ అయితే చేసేసుకుంటాము. ఊర్లో నా చిన్నప్పటి నుంచి ఇదే చూస్తూ వచ్చానన్నమాట. నెక్స్ట్ నేను కూడా అదే ఫాలో అయిపోతూ ఉంటాను. మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు ఎట్లా చేస్తారో అలానే ఫాలో అయిపోతూ ఉంటాను. మీరు ఎలా పూజ చేసేసుకుంటారో దసరా రోజు అనేది కామెంట్ చేయండి. అలాగే దసరా రోజు కొంతమంది నాన్ వెజ్ తింటూ ఉంటారు, కొంతమంది ఈ నాన్ వెజ్ అయితే తినరు కదా. మీ సైడ్ అట్లా తింటారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఫస్ట్ అయితే ఇంట్లో పూజనైతే ఇలా సింపుల్గా చేసేసుకుని ప్రసాదం పెట్టేసి కొబ్బరికాయ కొట్టి హారతినైతే ఇచ్చేసాను. నెక్స్ట్ మా పిల్లలు కూడా వచ్చి హారతి అది తీసేసుకున్నారు. ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పూజ అయితే టెన్ లోపలే చేసేసుకోవాలి అన్నారు కాబట్టి నా ఇంట్లో పూజ అయితే టెన్ లోపలే కంప్లీట్ అయింది. కొన్ని చోట్ల దసరా పండుగనైతే బాగా సెలబ్రేట్ చేసేసుకుంటారు. నైన్ డేస్ కూడాను ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవిని కొలుస్తూ కుంకుమ పూజలని, నెక్స్ట్ సరస్వతి పూజలని ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇలా బాగా సెలబ్రేట్ చేసేసుకుంటారు. కానీ మా quaters లో అయితే ఇంక అట్లా ఏమీ ఉండదు. ఇలా సింపుల్గానే ఇంట్లో ఈ విధంగా పూజ చేసేసుకున్నాను. ఇంకంతే. ఈరోజు పువ్వులు కూడాను కొన్ని కొన్ని వైట్ పూలు అయితే దొరికాయి ఈరోజు అయితే. ఇంకా బయట నుంచి కొన్ని పువ్వులు అయితే తెప్పించాము. మాకైతే ఇక్కడ పువ్వుల కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ స్కూటీ కూడా ఉంది కదా, దానికోసమని ఒక పూలదండను అయితే తీసుకొచ్చాము. ఆ పూలదండ అయితే థర్టీ రూపీస్ అండి. చిన్న పూలదండ స్కూటీకి వేసేటప్పుడు మీకు కనపడుతుంది చూడండి, కానీ థర్టీ రూపీస్ అనమాట. ఇక్కడ అంత కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. పువ్వుల్లో చేయి పెట్టలేము అసలు. పువ్వులనే కాదు, ఫ్రూట్స్ ఏవైనా బాగా కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది మేముండే ఏరియాలో. నెక్స్ట్ పూజ అయితే ఇలా సింపుల్గా కంప్లీట్ అయిన తర్వాత టీవీకి అయితే బొట్లు పెడుతున్నాను. ఇంక టీవీ అయితే ఆన్ చేయకముందే బొట్లు పెట్టేసి తర్వాత పూజ చేసిన తర్వాత టీవీని అయితే ఆన్ చేసుకుంటాము. టీవీ కానీ మిషన్ కానీ ఏదైనా అప్పుడే స్టార్ట్ చేస్తాము. కాకపోతే మా పిల్లలు అయితే ఇక్కడ ఆల్రెడీ వేసేసి ఉన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా పూజనైతే టీవీకి స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే టీవీకి బొట్లన్నీ పెట్టేసి జస్ట్ అట్లా పువ్వులు పెట్టేసి అగరబత్తులతో ఇంకా ఇలా ధూపం అయితే వేసేసుకుంటాము. ధూపం వేసేసి కొన్ని అక్షింతలు అయితే వేసి బోర్డ్స్ కూడా ఇట్లా బొట్టులు అవి పెడుతూ ఉంటాము. మీ సైడ్ ఇట్లా చేస్తారో లేదో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇవన్నీ కూడా చేస్తారు. నెక్స్ట్ ఫ్యాన్స్ కూడా బొట్లు పెడుతూ ఉంటారు. నాకైతే ఫ్యాన్ అందలేదు ఈసారి, ఫ్యాన్కి ఏమి పెట్టలేదు. ఇక్కడైతే మిషన్కి అయితే బొట్లు పెడుతున్నాను. మిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. నాకైతే చాలా ఇష్టం కాబట్టి చాలా చాలా డిజైన్స్ ఇందులో కుడుతూ ఉంటాను కాబట్టి మిషన్కి అయితే బాగా అగరబత్తులు తిప్పుతూ పూజనైతే చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇలా పూజ అయిన తర్వాత బయట వెహికల్స్కి పూజ చేద్దామని వెళ్ళాము. వెహికల్ అంటే ఒక స్కూటీయే ఉంది ఇక్కడ. ఊర్లో అయితే బైక్ అన్నీ ఉన్నాయి, కానీ ఇక్కడైతే స్కూటీ సైకిల్స్ ఉన్నాయి. ఇవైతే మా పిల్లలు మార్నింగే లేచి నీట్గా అన్నింటినీ వాష్ చేసేసారు. సైకిల్స్ని, నెక్స్ట్ స్కూటీని అన్నీ కూడా వాళ్ళే వాష్ చేశారు. నెక్స్ట్ వాష్ చేసిన తర్వాత నేనైతే కిందకు వచ్చి ఇలా చందనం అవి వేసేసి పూలదండనైతే వేస్తున్నాను. పూలదండ చూడండి చెప్పాను కదా, అదే సైజు పూలదండ దొరికింది ఇక్కడ, థర్టీ రూపీస్ అనమాట. ఇంకెలా పూలదండ వేసేసి అగరబత్తులతో ధూపం అయితే వేసేసి అక్షింతలు వేసేసాను. ఇంకా ఈ త్రీ సైకిల్స్, నెక్స్ట్ ఒక స్కూటీ అనమాట. ఇవన్నీ కూడా పూజ చేసేసి నెక్స్ట్ పిల్లలకైతే స్టార్ట్ చేయమని చెప్పాను. నాకైతే స్కూటీ రాదు, నేర్చుకున్నాను, బట్ ఎప్పుడు కూడాను డ్రైవ్ చేయలేదు. ఎందుకో కొంచెం భయంగా ఉంటుంది స్కూటీ డ్రైవ్ చేయాలంటే. కానీ ఏదో ఒకరోజు పక్కా నేర్చుకోవాలని అయితే ఉంది, నేర్చుకుంటాను కూడా.
ఆశ.
ఇక్కడైతే జస్ట్ ఒక ఫోటో కోసం ఫోజ్ ఇద్దామని చెప్పేసి స్కూటీ పైకి ఎక్కి కూర్చున్నాను. మా అబ్బాయిని ఫోటో తీయమని చెప్పాను, మా చిన్నోడిని. వాడు వచ్చేసి ఫోటో తీస్తున్నాడు. జస్ట్ స్కూటీ మీద కూర్చుంటే చాలా బాగుంది ఆ ఫీలింగ్ అయితే, కానీ వదలాలంటేనే కొంచెం భయం వేస్తుంది. నెక్స్ట్ మా పిల్లలకైతే డ్రైవ్ చేయమని చెప్పాను. జస్ట్ స్టార్ట్ చేశారనమాట, బయటకేమీ కాదు, ఇక్కడే జస్ట్ స్టార్ట్ చేశారు. పూజ చేసిన వెంటనే స్టార్ట్ చేస్తాం కదా, ఆ విధంగా స్టార్ట్ చేశారు. నెక్స్ట్ ఈ విధంగా మార్నింగ్ పూజ అయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ అయితే పూజ చేసేసుకున్నాను. సిక్స్ ఓ క్లాక్కి ఇట్లాగా దీపం వెలిగించుకున్నాను. పూజ అంటే పెద్ద హడావిడి ఏమీ కాదు, జస్ట్ దీపం వెలిగించుకొని ప్రసాదం పెట్టి హారతినైతే ఇచ్చేసాను. నెక్స్ట్ ఇక్కడైతే మేము ఉండే దగ్గర బయట సివిల్లో బాగా సెలబ్రేట్ చేస్తారని చెప్పాను కదా. బయట అయితే మాకు దగ్గరలోనే ఒక గ్రౌండ్లో అయితే దసరాకి బాగా అరేంజ్ చేస్తారనమాట. ఆ గ్రౌండ్లో చిన్న మేళాలాగా కూడా జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడైతే ఫస్ట్ రావణుడు ఫోటో పెడతారు. ఫోటో అంటే అది చూడండి, ఆ విధంగా రెడీ చేసేసి ఆ మూడింటిని కూడా లాస్ట్లో కాల్చుతారనమాట. అలాగే డాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఈ విధంగా డివోషనల్గా అన్నీ కూడాను దేవునివి అన్నీ వేషాలు వేసి అట్లా తిప్పుతూ ఉంటారు. సీతారాములవి, నెక్స్ట్ పార్వతీ పరమేశ్వరులవి, ఇట్లా అన్ని వేషాలు కూడా వేసి తిప్పుతూ ఉంటారు. నెక్స్ట్ ఇదైతే ఏంటో నాకైతే తెలియదు, కానీ ఇది కూడా ఈ విధంగా అన్నీ కూడా వేసి బాగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. బయట అయితే చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో. ఇక్కడైతే మా పిల్లలు కూడా వెళ్ళి ఇదంతా కూడా షూట్ చేసి వచ్చారు. నేనైతే వెళ్ళలేకపోయాను, ఎందుకంటే చాలా హెవీగా ఉంటుంది. మా పిల్లలైతే వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళి చూసుకుని వచ్చారనమాట. నేను ఎందుకు వెళ్ళలేదంటే ఇంకా మా హస్బెండ్ ఇక్కడ డ్యూటీ పరంగా వేరే దగ్గర ఉన్నారని చెప్పాను కదా, అందుకని చెప్పి ఇంకా సింగిల్గా వెళ్ళటానికి కొంచెం భయం వేసింది. అలాగే ఇక్కడ దొంగలు కూడా కొంచెం ఎక్కువగా ఉంటారు. చూసారా జనాలు అయితే ఎంత ఫుల్గా ఉన్నారో, అసలు బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఇక్కడైతే రావణాసురుని దహనం అయితే అయిపోతుంది. నెక్స్ట్ సెంటర్లో ఉండేది ఎల్లో కలర్ది రావణాసురుడు అనమాట. ఇప్పుడు పడింది వచ్చేసి ఇంద్రజిత్ అనేది, అంటే రావణాసు రావణుడి కొడుకు అన్నమాట. అలాగే నెక్స్ట్ అట్లా మూడు రెడీ చేసి పెట్టారు.
కుంభకర్ణుడు.
ఫస్ట్లో మీకు చూపించాను కదా వీడియో ఇది స్టార్టింగ్లో. నెక్స్ట్ ఇగో రావణుడికి అయితే ఇట్లా మొత్తం ఇట్లా కాల్ చేస్తున్నారు చూడండి. ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఇదంతా కూడాను ఈవినింగ్ టైంలో చేస్తూ ఉంటారు, ఫైవ్ టు సిక్స్ ఆ టైంలో. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఒక చిన్న జాతర అయితే జరుగుతూ ఉంటుంది పక్కన. ఇదండి ఈ ఇయర్ దసరా celebrations మేము ఉండే క్వార్టర్స్ దగ్గర ఇట్లా అయితే జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching. Bye bye.